హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. Arjun episode number 20. Hi Arjun, ఏంటి ఈరోజు ఇంత త్వరగా సార్ గారి దర్శన భాగ్యం కలిగింది అంటూ అప్పుడే రీసెర్చ్ సెంటర్లోకి అడుగుపెట్టిన అర్జున్ని చూసి సంతోషంగా ఎదురొచ్చి అడిగింది అక్కడే తనతో పాటు జూనియర్గా పనిచేస్తున్న ఆర్తి అనే అమ్మాయి. ఏం లేదు ఆర్తి, ఒక చిన్న రీసెర్చ్ చేయాలనుకున్నాను. బట్ కొన్ని కారణాల వల్ల ఇప్పటికే లేట్ అయింది. ఇంకా ఆలస్యం అవ్వకుండా చేయాలని త్వరగా వచ్చేసాను అన్న తన క్యాబిన్ వైపు నడుస్తున్నాడు అర్జున్. చిన్నగా బుంగమూతి పెట్టుకున్న ఆర్తి, ఓస్ అంతేనా, ఇంకా 4 రోజులుగా నన్ను మిస్ అయ్యావు కాబట్టి నన్ను చూడాలి అన్న ఆరాటానికి త్వరగా వచ్చేసావనుకుని ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానో తెలుసా? పోనీ సరదాగా ఓసారి నీ గురించే వచ్చాను ఆర్తి, నిన్ను బాగా మిస్ అవుతున్నాను ఆర్తి అని అనొచ్చు కదా అంది ఆర్తి తెగ సిగ్గుపడిపోతూ మెలుకలు తిరుగుతూ. అబ్బో, అలా ఒకసారి సరదాగా అంటే తర్వాత ఎన్ని పాటలు పాడాలో తెలియనంత పిచ్చివాడినైతే కాదు మేడం. కాబట్టి మెలుకలు తిరిగింది చాలు, వెళ్ళి పని చూసుకో అన్న అర్జున్ తన బ్యాగ్తో పాటు క్యాబిన్లోకి వెళ్ళాడు. వెనకే ఫాలో అవుతూ వెళ్ళింది ఆర్తి. ఏంటి సార్ ఈరోజు పెద్దగా మాట్లాడకుండా అంత సీరియస్గా క్యాబిన్ వైపు వచ్చేసావు, నిజంగా ఏమైనా ముఖ్యమైన విషయమా అంటూ అర్జున్ తన చేతిలో ఉన్న బ్యాగ్ ఓపెన్ చేస్తుంటే అది చూస్తూ అడిగింది ఆర్తి. యా ఆర్తి, యాక్చువల్గా అయితే కాస్త ముఖ్యమైన విషయమే అని బ్యాగ్ నుండి తను అంతకు ముందు లవ్లీ పోస్ట్ మార్టంకి ముందే తీసుకున్న కొన్ని బ్లడ్ శాంపిల్స్ అలాగే ఇంకొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ బయటకు తీశాడు. ఏంటి అర్జున్, అసలు ఏం చేయబోతున్నావు? ఈ వస్తువులేంటి? ఈ బ్లడ్ ఎవరిది అని కాస్త కన్ఫ్యూజింగ్గా అడిగింది ఆర్తి. ఉష్, గట్టిగా మాట్లాడుకు, నేను ఈ రీసెర్చ్ చేస్తున్నట్టు ఎవ్వరికీ తెలియకూడదు, మరీ ముఖ్యంగా మన స్టాఫ్కి అంటూ తన కళ్ళు చూస్తున్న చూపు అర్థం చేసుకుంటున్నట్లు. అంటే నువ్వనేది హాస్పిటల్లో ఎవరికీ తెలియకూడదనా? అంటే బ్లడ్ శాంపిల్స్ అవి మన హాస్పిటల్లో పేషెంట్వా అని కాస్త దగ్గరగా వచ్చి మెల్లగా అడిగింది ఆర్తి. నో ఆర్తి, ఇది ఒక ఇంపార్టెంట్ కేసు విషయంలో తీసుకువచ్చిన శాంపిల్స్. ఇది మన హాస్పిటల్కి సంబంధించిన వ్యక్తివైతే కాదు. బట్ ఈ కేసుకి మన హాస్పిటల్లో ఒక కేసుకి కాస్త రిలేషన్ ఉంది. సో అనవసరంగా ఇష్యూ చేసుకోవడం ఎందుకని అంతే అని మాట్లాడుతూనే తన పని మొదలుపెట్టాడు అర్జున్. మరీ అంత సీక్రెట్గా ఉంచాలి అనుకున్న విషయం నా దగ్గర ఎందుకు బయటపెట్టావు? అంటే నేను నీకు అంత నమ్మకస్తురాలినా, అంత స్పెషల్ పర్సన్నా అని ఉత్సాహంగా అడిగింది ఆర్తి కాస్త ముందుకు వస్తూ.
నువ్వు స్పెషల్ పర్సన్ అవునా కాదా అన్నది పక్కన పెడితే ఈ రీసెర్చ్ సెంటర్లో అందరికన్నా నాకు బాగా నమ్మకస్తురాలివి. పైగా నా అండర్లోనే నువ్వు చాలా రీసెర్చ్లు చేసావు కదా ఆర్తి. అలాగే ఎన్నోసార్లు నాకు హెల్ప్ కూడా చేసావు. సో నిన్ను కాకుండా ఎవరిని నేను ట్రస్ట్ చేయగలను చెప్పు అన్న అర్జున్ మాటలకు ఆల్మోస్ట్ ఐసు ముక్కల సగానికి పైగా కరిగిపోయింది ఆర్తి. అర్జున్ వైపే చూస్తూ అలా తనను తానే మైమర్చిపోయింది. కాసేపటి వరకు తన వర్క్లో బిజీగా ఉండి ఆర్తిని గమనించలేదు అర్జున్. తరువాత ఆర్తిని చూసి, హలో ఏంటి మేడం, వెళ్ళి పని చూసుకో అన్న అర్జున్ మాటలు కూడా వినిపించనట్లుగా అలానే చూస్తూ ఉంది ఆర్తి. ఇంకా సేపట్లో ఈ రీసెర్చ్ సెంటర్కి ఏదో తనే వన్ మ్యాన్ ఆర్మీలా తన భుజస్కంధాల మీదే ఈ రీసెర్చ్ సెంటర్ మొత్తం ముందుకు వెళ్తున్నట్లు ఫీల్ అయ్యే మహానుభావుడు అదే మన ప్రదీప్ సార్ వస్తాడు. నిన్ను ఇలా చూశాడనుకో ఇక ఈ రోజుకి సరిపడా చివాట్లు పడతాయి, జాగ్రత్త అంటూ కాస్త హెచ్చరింపుగా చెప్పాడు అర్జున్. రాని, అతనితో చీవాట్లు కొత్త కాదు కదా అర్జున్, కానీ నువ్వు ఈరోజు అన్నమాట నాకు చాలా కొత్తగా వినిపిస్తోంది అని ముసిముసి నవ్వులు నవ్వుతున్న ఆర్తితో, హలో ఆర్తి మేడం, నేను నిన్ను నమ్ముతున్నాను అని మాత్రమే అన్నాను, అంతేగాని నువ్వు ఊహించుకుంటున్నట్లు ఏమీ అనలేదు. కాబట్టి చూసింది చాలు, ఆలోచించింది చాలు, వెళ్ళి పని చూసుకో అన్నాడు అర్జున్. ఈరోజు నా పైన నమ్మకం ఉంది అన్నావు కదా అర్జున్, రేపు ఆ నమ్మకమే నాపై ప్రేమ కలిగిందే అంటే? అయినా రేపు నాపై ప్రేమ కలిగింది అనువు అనే నమ్మకం ఏంటి? ప్రేమకు మొదటి మెట్టు నమ్మకమే కదా అర్జున్. అంటే త్వరలోనే నువ్వు నన్ను ప్రేమించబోతున్నావన్నమాట అని తెగ సిగ్గుపడుతూ రెండు చేతులతో ముఖాన్ని అడ్డు పెట్టుకుంది ఆర్తి. తల్లి, నేను చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నాను, అనవసరంగా నాకు నసపెట్టి చంపకు. నచ్చితే మౌనంగా ఇక్కడే ఉండి చూడు, లేదా వెళ్ళి నీ పని చూసుకో, అర్థమైందా అన్న అర్జున్ మాటలకు, ఓకే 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 బాబా, ఇక నేను డిస్టర్బ్ చేయను. సరే కానీ అసలు విషయం ఏంటో చెప్పు. ఇంత ఎర్లీ అవర్స్లో వచ్చి ఇంత స్పీడ్గా వర్క్ చేస్తున్నావంటే ఖచ్చితంగా ఇదేదో ముఖ్యమైన విషయమై ఉంటుంది. ఏంటది అర్జున్ అంది ఆర్తి దగ్గరగా వెళ్ళి. ఆర్తి, ఇది లవ్లీ అనే ఒక అమ్మాయికి సంబంధించిన మెటీరియల్, తను ఒక మోడల్ అని అర్జున్ అనగానే, యా I know, ఈ మధ్య లోకల్ యాడ్స్లో తను బాగా పాపులర్ అయింది కదా, మంచి పేరు సంపాదించుకుంది. తనకి ఈ మధ్య మూవీ ఆఫర్స్ కూడా ఏవో వస్తున్నాయి అన్నట్లుగా విన్నాను. తనకేమైంది? తన శాంపిల్స్ నువ్వెందుకు తెచ్చావు అంది ఆశ్చర్యంగా.
తను ఈ మధ్యనే చనిపోయింది ఆర్తి అని అర్జున్ చెబుతూనే ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ, what what Arjun, నువ్వు చెప్పేది నిజమా? మరి ఈ విషయం బయటకు రానేలేదు. అసలు తను చనిపోయిన విషయం నీకెలా తెలిసింది అంటూ ఇంట్రెస్టింగ్గా ఇంకాస్త ముందుకు వచ్చి అడిగింది ఆర్తి. అదంతా ఒక పెద్ద స్టోరీలే, నేను తర్వాత చెప్తాను. ముందు నేను చెప్పేది విను ఆర్తి. తను చనిపోయే ముందు బాడీ కలర్ అంతా గ్రీన్గా మారింది. అలా మారడానికి గల కారణం ఏంటి అనేది తెలుసుకోవాలి. యాక్చువల్గా అయితే ఇది ఇమ్యూనోబ్లేడా అని ఒక డిసీజ్లా కనిపిస్తోంది అని రిపోర్ట్ వచ్చింది. కానీ దీని గురించి ఇప్పటి కాలంలో ఎవ్వరికీ తెలియదు. బట్ ఆ డిసీజ్ మళ్ళీ ఎలా బయటకు వచ్చింది, లేదా ఇది దానిలానే ఉండే వేరొక డిసీజా, అలాంటి కొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలి అనుకుంటున్నాను అంటూ తన ల్యాప్టాప్లో దానికి రిలేటెడ్గా అర్జున్ సేకరించిన ఇన్ఫర్మేషన్ అంతా చూపిస్తూ వివరించాడు ఆర్తికి. ఓ my God, information చూస్తూ ఉంటేనే చాలా విచిత్రంగా ఉంది అర్జున్. నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నా. సాధారణంగా మనిషి ఉన్న రంగు కంటే ఎర్రగా మారటం, పసుపు రంగులోకి మారటం మనం చాలా కేసెస్లో చూస్తాం. కానీ ఇలా గ్రీన్గా మారటం ఏంటి అని లవ్లీ ఫొటోస్ చూసి ఆశ్చర్యంగా అడిగింది ఆర్తి. అదే కదా ఆర్తి, నాకు కూడా అర్థం కానిది. అందుకే తనకు రిలేటెడ్గా కొన్ని శాంపిల్స్ తెచ్చాను. వీటిని రీసెర్చ్ చేస్తే ఏదైనా క్లూ దొరికే అవకాశం ఉంది కదా అన్న అర్జున్తో, ఇటువంటి టైంలో ఒంటరిగా టెన్షన్ పడే కన్నా నువ్వు ధీరజ్ సార్ లేదా నరేన్ సార్ హెల్ప్ ఎందుకు తీసుకోకూడదు అన్న ఆర్తి మాటలకు నవ్వుతూ, నరేంద్ర సార్, ధీరజ్ సార్ వీళ్ళిద్దరిని ఎవరిని నమ్మమంటావు, ఎవరిని హెల్ప్ అడగమంటావు, ఎవరు మనకి హెల్ప్ చేస్తారో కరెక్ట్గా చెప్పు అన్న అర్జున్ మాటలకు కాసేపు ఆలోచనలో పడింది ఆర్తి. ఖచ్చితంగా ఎవరూ చేయరు. మన దేశీ ఆర్గనైజేషన్లో ఉండే కాంపిటీషన్, అలాగే సెల్ఫ్ రెస్పెక్ట్, ఈగో గురించి నీకు బాగా తెలుసు కదా ఆర్తి. ఇటువంటి కేసులను హ్యాండిల్ చేసే అవకాశం మనకి చాలా అరుదుగా వస్తాయి. దాన్ని ఎలా స్పాయిల్ చేయాలా, ఎలా మన పని అవ్వకుండా చూడాలా అని ప్రయత్నించే మొదటి వ్యక్తులలో వీళ్ళిద్దరే ఉంటారు. నిజమే అర్జున్, నేను ఒప్పుకుంటాను. కానీ ఈ ఫోటో ఇన్ఫర్మేషన్ చూస్తూ ఉంటే ఇది ఒక స్పెషల్ డిసీజ్లా ఉందే. మేబీ ఈ డిసీజ్ కరోనా వైరస్లా కొత్తగా మొదలయ్యి ఉంటే, ఇది ఒకరి నుండి ఒకరికి వ్యాపించేది అయ్యుంటే అప్పుడు దీనివల్ల చాలా ప్రాణాలే పోతాయి కదా అంది ఆర్తి టెన్షన్గా. ఇంతకీ అది ఒక డిసీజా లేకపోతే ఇంకేమైనా మాన్యువల్ పవరా అనేది వచ్చే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. అంటే then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.